హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలోని ముప్పై ఐదవ శ్లోకం. ఈ శ్లోకాన్ని ashlesha నక్షత్రం మూడవ పాదం కర్కాటక రాశివారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. ashlesha నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు కర్కాటక రాశికి చెందుతాయి. ashlesha nakshatra అధిపతి బుధుడు. గణము రాక్షస గణము. శ్లోకము: అచ్యుత ప్రతిత ప్రాణః ప్రాణదో వాసవానుజః అపాం నిధిరధిష్టానమప్రమత్త ప్రతిష్ఠితః. అచ్యుత ప్రతిత ప్రాణః ప్రాణదో వాసవానుజః అపాం నిధిరధిష్టానమప్రమత్త ప్రతిష్ఠితః. అచ్యుతః ప్రతితః ప్రాణః ప్రాణదః వాసవానుజః అపాం నిధిః అధిష్టానం అప్రమత్తః ప్రతిష్ఠితః. తాత్పర్యం: పతనం లేనివాడు లేదా మార్పు లేనివాడు, ప్రసిద్ధి చెందినవాడు, ప్రాణశక్తి రూపంలో జీవులను నిలుపువాడు, ప్రాణములు ఇచ్చువాడు, తీయువాడు కూడా తానే అయి ఉన్నవాడు. వామన అవతారంలో వాసవునకు అంటే ఇంద్రునికి తమ్మునిగా జన్మించినవాడు, సముద్ర స్వరూపుడు, అన్నిటికీ ఆశ్రయమై ఉన్నవాడు, ప్రమత్తత లేకుండా అంటే జాగరూకుడై ఉండువాడు, తన మహిమయందు తానే ప్రతిష్ఠితుడై ఉన్నవాడు శ్రీమన్నారాయణుడు.